అందరికీ నమస్కారం. జీవితంలో ప్రతి మనిషి తమకు సరిపోయే జీవిత భాగస్వామిని కోరుకుంటారు. కానీ ప్రతి రాశి వారికి ఆ అభిరుచులు వేరువేరు. ఎవరైనా ప్రేమలో త్వరగా పడిపోతారు, ఎవరైనా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. మకర రాశి అబ్బాయిలు అలా ఆలోచించి అంచనా వేసి అప్పుడు మాత్రమే అడుగు వేస్తారు. వారు ప్రేమలో పడినప్పుడు అది స్థిరంగా, నిజాయితీగా జీవితాంతం కొనసాగించేలా ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం ఈ మకర రాశి అబ్బాయిలు తమ భార్యలో ఎలాంటి లక్షణాలను కోరుకుంటారో. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. స్థిరమైన స్వభావం గల మహిళ మొదటిది. మకర రాశి అబ్బాయిలు చాలా ప్రాక్టికల్గా ఆలోచించే వ్యక్తిత్వం కలవారు. వారు జీవితాన్ని ఆతృతతో కాకుండా ఆలోచనతో ముందుకు తీసుకెళ్తారు. అందుకే వారు ఎప్పుడూ మారే భావాలు, త్వరగా కోపం వచ్చే స్వభావం ఉన్నవారిని దూరంగా ఉంచుతారు. వారికి కావలసింది స్థిరమైన మరియు శాంత స్వభావం కల భార్య. ఒకసారి మాట ఇచ్చాక నిలబడి ఉండే, ఒక నిర్ణయం తీసుకున్నాక దానికి కట్టుబడి ఉండే మహిళ వారిని బాగా ఆకర్షిస్తుంది. ఎందుకంటే మకర రాశి అబ్బాయిలు సైలెంట్గా కనిపించినా లోపల మాత్రం చాలా లోతైన ఆలోచనలు కలిగి ఉంటారు. ఇక తరువాత లక్షణం ఏంటి అంటే బాధ్యత కల మరియు కుటుంబ విలువలతో ఉండే భార్య. మకర రాశి వారు తమ కుటుంబాన్ని చాలా గౌరవిస్తారు. వారికి ఇల్లు అంటే కేవలం భవనం కాదు, అది భావాల సమాహారం. కాబట్టి వారు ఎప్పుడూ కుటుంబ విలువలు గౌరవించే మరియు పెద్దలకు నమస్కారం చేసే మరియు స్నేహపూర్వకంగా మెలిగే భార్యను కోరుకుంటారు. అలాంటి భార్య ఉన్నప్పుడు వారు ఇంటి వాతావరణాన్ని సుఖశాంతులతో నింపుతారు. వారి దృష్టిలో భార్య అంటే కేవలం ప్రేమ కాదు, బాధ్యత, నమ్మకం, గౌరవం కూడా. ఇక తర్వాతది శాంతంగా మరియు వినయంగా మాట్లాడే మహిళ. మకర రాశి అబ్బాయిలు తగువులను ఇష్టపడరు. వారు తక్కువగా మాట్లాడతారు, కానీ ఆ ఒక్క మాటలో అర్థం ఎక్కువగా ఉంటుంది. అందుకే వారితో స్నేహంగా, శాంతంగా మాట్లాడే భార్య వారికి దేవతతో సమానం. తమ ఆలోచనను అర్థం చేసుకునే మరియు సమయానికి మౌనం పాటించే భార్య ఉంటే వారికి ఆ ఇంటి శాంతి భంగం అవ్వదు. మాటల కంటే మౌనం బలమైనది అని నమ్మేవారు మకర రాశి వారు.
ఆత్మవిశ్వాసం ఉండాలి, కానీ అహంకారం లేని భార్య. మకర రాశి అబ్బాయిలు శ్రమతో ఎదగాలనుకుంటారు. తమ జీవితంలో ఉన్న మహిళ కూడా అదే దారిలో ముందుకు సాగాలని కోరుకుంటారు. వారు ఆశపడేది తనకంటూ గౌరవం ఉండే కానీ అహంకారం లేని భార్యను. తన ఆలోచన చెప్పగల కానీ ఇతరుల అభిప్రాయాన్ని కూడా వినగల భార్యను వారు ప్రేమిస్తారు. అలాంటి భార్యతో వారు ఒక జట్టులాగా జీవిస్తారు. పోటీగా కాదు, పక్కన నిలబడి ఉన్న భాగస్వామిలా కోరుకుంటారు. తరువాతది కష్టకాలంలో అండగా నిలిచే భార్య. జీవితంలో ఎవరికి కష్టాలు రాకుండా ఉండవు. కానీ కష్ట సమయంలో ఎవరు మన పక్కన ఉంటారో వారే నిజమైన మనుషులు. మకర రాశి అబ్బాయిలు ఇలాంటి సమయాల్లో తమ పక్కన నిలిచే భార్యను దేవతగా చూస్తారు. తమ జీవితంలో ఆపద వచ్చినా ధైర్యం చెప్పే భార్య ఉంటే వారు ప్రపంచాన్నే గెలుస్తారు. ఎందుకంటే వారి హృదయం నమ్మకంపై నిలబడుతుంది. ఇప్పుడు సంప్రదాయాలు గౌరవించే కానీ ఆధునిక ఆలోచనలతో కూడిన మహిళ. మకర రాశి వారు సంస్కృతిని, సంప్రదాయాలను గౌరవిస్తారు. పండుగలు, పూజలు, కుటుంబ సమయాలు వారికి ఎంతో ప్రాధాన్యమైనవి. అయినా కూడా వారు ఆధునికతకు వ్యతిరేకులు కారు. వారు కోరుకునేది సంస్కారాలతో కూడిన ఆధునిక ఆలోచనలతో ఉన్న భార్య. ఆమె ఇంటిని చూసుకుంటూనే తన వ్యక్తిత్వాన్ని కూడా నిలబెట్టుకునేలా ఉండాలి. అదే వారికి పర్ఫెక్ట్ లైఫ్ బ్యాలెన్స్. తరువాతది ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండే భార్య. మకర రాశి వారు ధనాన్ని విలువైనదిగా చూస్తారు. వారు కష్టపడి సంపాదిస్తారు. భవిష్యత్ భద్రత కోసం కూడా ప్లాన్ చేస్తారు. అందుకే వారు డబ్బు వృధా చేయని, సక్రమంగా ఖర్చు చేసే భార్యను చాలా ఇష్టపడతారు. అలాంటి భార్య ఉంటే వారి భవిష్యత్తు గురించి నిశ్చితంగా ఉంటారు. ఎందుకంటే ఆమె కేవలం మనసు మాత్రమే కాదు, మేధస్సుతో కూడిన సహచరిణి అవుతుంది. ఇక ఇప్పుడు స్నేహంగా మరియు సహజంగా మెలిగే భార్య. మకర రాశి అబ్బాయిలు బయట కఠినంగా కనిపించినా లోపల చాలా మృదువైన హృదయం కలిగి ఉంటారు. వారు తక్కువగా చూపిస్తారు, కానీ ప్రేమను లోతుగా అనుభవిస్తారు. వారికి కావలసింది స్నేహభావం, సహజత్వం, నిజమైన అనుభూతి. ఆమె నవ్వు, ఆమె నమ్మకం, ఆమె అర్థం చేసుకోవడం, ఇవే వారిని జీవితాంతం బంధిస్తాయి. తమ పక్కన అటువంటి భార్య ఉంటే వారు జీవితాన్ని సార్థకంగా అనుకుంటారు.
ఇక చివరిది వచ్చేసి ఆధ్యాత్మికతను గౌరవించే భార్య. మకర రాశి అబ్బాయిలు మౌనంగా ఉన్నప్పటికీ లోపల ఆధ్యాత్మికంగా ఉంటారు. తమ భార్య కూడా పూజలు, భక్తి, నైతిక విలువల పట్ల ఆసక్తి చూపితే వారికి అది అత్యంత ఆనందం. ఇద్దరూ కలిసి దేవాలయానికి వెళ్ళడం, పండుగల్ని జరుపుకోవడం వారికి ఆ అనుబంధాన్ని మరింత బలంగా చేస్తుంది. మొత్తం మీద మకర రాశి అబ్బాయిలు కోరుకునే భార్య అంటే శాంతమైన మనసు, బాధ్యత గల హృదయం, ప్రేమతో నిండిన ఆత్మ మరియు స్థిరమైన ఆలోచనలతో కూడిన మహిళ. వారు ప్రేమను మాటల్లో కాకుండా ఆచరణలో చూపిస్తారు. కాబట్టి అలాంటి వ్యక్తితో జీవించడం అంటే నిజమైన నమ్మకంతో నిండిన జీవితం. మీరు మకర రాశికి చెందినవారా లేదా మీ జీవితంలో ఉన్న వ్యక్తి మకర రాశి వారా? ఈ లక్షణాలు మీకు సరిపోతున్నాయా అని కింద కామెంట్స్లో చెప్పండి. మరిన్ని రాశి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.